కొందరు బాగాలేమంటారు, కొందరు బాగున్నా అంటుంటారు. ఏ నాకన్నా పొడిగి ఎవరున్నారు సరిపోతుంది. బాగుంది బాగుంది ఇట్లే నాకు అందరూ కనపడుతున్నాడు. జై తెలంగాణ. ఏమైనా ఒక సైడ్ ఇక్కడ పోయిందా? ఇక్కడ ఒకటే లేపుతున్నారు. జై తెలంగాణ. ఫోటో తీసుకోవాలి ఒకసారి. జై తెలంగాణ. ఇవాళ కొద్దిగా నా నోరు పోయింది జలుబు, కొద్దిగా ఎక్కువ ఎక్కువసేపు మాట్లాడు, రెండే నిమిషాలు మాట్లాడతా. దీక్షా దివాస్ గురించి అందరు చెప్పారు పెద్దలు, నేను దాని గురించి పోను. ఒకటి, ఇవాళ చరిత్రలో మనుషులు పుడుతూ ఉంటారు, చనిపోతూ ఉంటారు, కానీ ఊరికి ఒకరు ఇద్దరు పేర్లు మాత్రమే ఊరు ఊరు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఉంటుంది. ఇలా తెలంగాణ రాష్ట్రం ఉన్నన్ని రోజులు, తెలంగాణలో మానవాళి ఉన్నన్ని రోజులు ఒకే ఒక్క పేరు గుర్తుంటుంది, ఆ పేరే కేసీఆర్. ఏంది కేసీఆర్ ఆ రోజు ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు నేను ముఖ్యమంత్రి అయితే అనుకోలే, రాష్ట్రం వస్తుంది అనుకోలే. పోరాడితే ఏమవుతుంది, బానిసత్వం పోతుంది కదా, కొట్లాడదాం, ప్రయత్నం చేద్దామని ప్రయత్నం చేసి ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని అనరాని మాటలన్నా, ఇంకేమున్నది, దుకాణం బంద్ అయిపోయింది, ఇంకా అయిపోయింది కేసీఆర్ పని, ఆంధ్ర వాళ్ళు ఎన్ని వ్యక్తిగత దూషణలు పెట్టినా అన్నీ భరిస్తూ రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో నినాదంతో ప్రారంభించమైన రోజే ఈరోజు. అట్లాంటి రోజులు తెలంగాణ ఉన్నన్ని రోజులు గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల తొమ్మిదిలో ఉద్యమం ప్రారంభమైనప్పుడు.